ఏనుగు గుర్తుకే మన ఓట్లు, ఏనుగు గుర్తుకే మన ఓట్లు, ఏనుగు గుర్తుకే మన ఓట్లు.
ప్రతి వాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జై భీమ్, జై బిఎస్పి, అనంతపురం పార్లమెంటరీ నియోజకవర్గ చైతన్యవంతులైన ఓటరు మహాశయులకు విజ్ఞప్తి.
జై భారత్, జై బిఎస్పి.
ఓటరు మహాశయులారా, రానున్న సార్వత్రిక ఎన్నికలలో భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా భారతదేశ బహుజన మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ ఆశయాల సాధన కోసం బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో నడుస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. బోనాసి నారాయణప్ప గారికే మన ఓట్లు. బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం.
బహుజన నాయకురాలు అక్క మన మాయావతి, మహనీయుల రూపమురా అక్క మన మాయావతి. బహుజన నాయకురాలు అక్క మన మాయావతి, మహనీయుల రూపమురా అక్క మన మాయావతి. బహుజనుల రాజ్యముకై బయలుదేరి వస్తుంది, రాబోయే రోజులలో కాబోయే ప్రధానిరా.
బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుతో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న, ప్రజా సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేయుచున్న మన అనంతపురం ఎంపీ అభ్యర్థి, బహుజన లాయర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు బోనాసి నారాయణప్ప అడ్వకేట్ గారికి మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై వేసి గెలిపించవలసినదిగా కోరుచున్నాము. బోనాసి నారాయణప్ప గారికే మన ఓట్లు. బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం.
జెండెత్తుకో.